ఇప్పుడు యేసు అంటున్నాడు, ఒకడు నన్ను ప్రేమిస్తే ఏం చేస్తాడట?
నా మాట నా మాట
నా మాట అతడు గైకొంటాడు. అంటే మనం ఇక్కడ కూడుకోవడానికి ఎందుకంటే ఒకరిని ఒకరు ప్రేమించుకోవడానికంటే ముందు మనం దేవుణ్ణి ప్రేమించాలి. బంగారం కంటే ఎక్కువగా ప్రేమించాలి, నోటు కంటే ఎక్కువగా ప్రేమించాలి. అంటే ఎందుకని ఆదివారం పదిహేను వందలు ఇస్తాను కూల్ అంటే సంఘానికి వచ్చే వాళ్ళు ఎంతమంది, పనికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది? పని చేస్తే వచ్చేది పదిహేను వందలే. కానీ ఆ రోజు దేవుని వాక్యం మిస్ అయితే పరలోకమే పోతుందిగా. నిన్ను దుష్టత్వం నుంచి కాపాడాలనుకున్న దేవుని ఆలోచన సమాధి అయిపోతుందిగా. నువ్వు చెడిపోకుండా నీ బ్రతుకు బాగుండాలి, నీ పిల్లలు బాగుండాలి, నీ భార్య బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, మరణించాక దేవునితో ఉండాలి, ఇట్టి ధన్యత నీకు రావాలి, నీ కుటుంబానికి రావాలంటే ఇప్పుడు మీరు ఎవరన్నా ప్రేమించాలి?
దేవుని ప్రేమ
వేటికంటే ఎక్కువగా ప్రేమించాలి? అన్నిటికంటే ఎక్కువగా దేవుని ప్రేమించాలి. అప్పుడు యేసు అంటున్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల అతడు నా ఆజ్ఞలను ఏం చేస్తాడు?
గైకొంట.
గైకొంటాడు. అంటే దేవుడు తన కుమారుని సహవాసంలోకి ఎందుకు పిలిచాడో తెలుసా? దేవుని మాటలను తెలుసుకొని ఆ మాటల ప్రకారం అనుసరించి నడుచుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? తర్వాత చదవండి, చూడండి అద్భుతమైన మాట.
అప్పుడు
అప్పుడు నా తండ్రి వాడిని ఏం చేస్తారట?
వానిని ప్రేమించు ప్రేమించు.
దేవుడు ఎప్పుడు ప్రేమిస్తాడు ఇప్పుడు మనల్ని? యేసును ప్రేమిస్తే. యేసును ప్రేమించడం అంటే యేసు మాటల ప్రకారం అనుసరించి నడిస్తే. ఎందుకు యేసు